ఏంటి బెండకాయలు కోసి ఇక్కడ ఎండబెట్టు?
అంటే బెండకాయలు కొంచెం ఆరబెడితే తొందరగా ఫ్రై అవుతాయి, జిగురు రావు.
అందుకని ఆరబెట్టావు అయ్యి.
అందుకని.
ఎంతసేపు పడుతుంది ఏంటి ఇంకా?
అయిపోయింది, పావు గంట. ఒలిసేసి కడిగేసేస్తే అయిపోయింది.
మ్మ్హ.
వన్ టౌన్ వెళ్ళే పని ఉంది ఇవాళ అసలే.
అవును, కానీ త్వరగా.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అయితే పిల్లలకి క్యారేజ్ ఇవ్వలేదు ఈరోజు, అంటే కొంచెం బయట పని ఉందండి, వెళ్ళాలి. సర్లే ఇంక అప్పుడు ఇద్దాంలే అని చెప్పేసి నేను ఇవ్వలేదు. నేనైతే ఈరోజు వాళ్ళకి బెండకాయ ఫ్రైను నా స్టైల్లో మంచిగా, ఏంటో చెప్పు.
ఏంటిది రొయ్యల ఫ్రైయా?
కాదు, నా స్టైల్లో మంచిగా టమాటా రసం పెట్టి చూపిస్తానండి.
ఉమ్.
చూడండి, ఇదైతే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసుకోండి, ఎందుకంటే ఎక్సలెంట్గా ఉండిద్ది టేస్ట్ అయితే. ఇదిగోండి టమాటా రసానికి కావాల్సినవి.
రెడీ చేసుకుంటున్నావా?
ఇదిగోండి ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసుకున్నా నేను. అలాగే ఒక 2-3 టమాటాలు. ఇదిగోండి ఆ 2-3 టమాటాలు కూడా కట్ చేసుకున్నాం కదండి. దాంట్లోనే కొత్తిమీర వేసుకుందాం మనం. ఇవి ఆల్రెడీ నేను కడిగి పెట్టేసుకున్నానండి. ఇదిగోండి కొత్తిమీర. ఇదైతే రసం కదండి, చిన్నది, ఒక అంగుళం కూడా కాదండి, చిన్నది అల్లం వెల్లుల్లి, ఇదేమో జీలకర్ర మామూలుగా కచ్చాపచ్చాగా దంచాను అనమాట. ఇదైతే కరివేపాకు, ఇలా ఫ్రెష్ కరివేపాకు వేసుకుంటే రసం మంచి టేస్ట్ ఉండిద్ది. ఇదిగోండి ఇప్పుడు ఇదైతే మిరియాల పొడి. రసం అంటే కంపల్సరీ మిరియాల పొడి ఉండాలి కదండి. మిరియాల పొడి, కొంచెం ధనియాల పొడి. నాదైతే ఇంట్లో అయిపోయిందండి, అన్నీ అయిపోయినాయి, తెచ్చుకోవాలన్నీ. మామూలుగా కొట్లో తెచ్చేసాను. ఇదిగోండి ధనియాల పొడి, ధనియాలు మిరియాలు కంపల్సరీగా చారులో రసంలో ఉండాలండి, అప్పుడే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనమైతే వాటర్ పోసుకుందాం. ఇందులో వాటర్ పోసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని ఉడకపెట్టుకోవాలండి. దీన్ని చక్కగా మనం ఉడకపెట్టేసుకుందాం. ఇందులోనే మనం ఒకే ఒక, అంటే ఇంత చింతపండు, నా దగ్గర గుత్తులు ఉన్నాయి కాబట్టి అందుకే ఒకటి అన్నాను. ఇంత చింతపండు వేసుకుందాం, కొంచెం ఎక్కువ వేసుకోవద్దు, అప్పుడు మళ్ళీ రసం బాగోదు. ఇదిగోండి నా దగ్గర ఇవి ఉన్నాయి కాబట్టి ఒకటి అన్నాను. ఇంతేనండి, ఎక్కువ వేసుకోవద్దు, వేసుకుంటే రసం బాగోదు. నేను దీనికి కాంబినేషన్ బెండకాయ వేపుడు చేస్తున్నానండి.
అంటే మీరు అడగొచ్చు, ఏదో అడుగుతున్నాం కదా అని చెప్పేసి వెజ్ వండుతున్నారని. కాదండి, నేను క్యారేజీకి అయితే మాత్రం వెజ్జే పెడతాను. పక్కన పొయ్యి మీద పెట్టేశాను, ఇది ఈ లోపు ఉడికిద్ది. మనం ఈ లోపు బెండకాయ ఫ్రై చేసేసుకుందామండి. బెండకాయ ఫ్రై అయితే నేను పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ, జీలకర్ర దంచి ఆ కారం వేసి చేస్తానండి. మేము ఎట్లా చేసుకుంటాం బెండకాయ కదా. అదే తాలింపులు. ఈ పప్పులు నేను ఎందుకు ఎక్కువ వేసుకున్నానంటే మా అబ్బాయి, చిన్న అబ్బాయికి చాలా ఇష్టం. వాడు ఆల్రెడీ పొద్దున్నే చెప్పి వెళ్ళాడు నాకు తాలింపులు ఎక్కువ వేసి చెయ్యి ఫ్రై అని చెప్పేసి. నేను ఇగో తాలింపులు, కరివేపాకు, ఉల్లిపాయలు ఇవి మాత్రం వేసుకుంటున్నాను. జీలకర్ర అవి వెల్లుల్లిపాయలు మాత్రం పచ్చిమిర్చిలో వేసుకుంటాను. మా ఆయన ఎందుకనో మరీ మౌనం పాటిస్తున్నాడు ఇవాళ. ఇప్పుడు ఈ తాలింపు వేగిపోయింది కదండి, ఇప్పుడు మనమైతే కరివేపాకు వేసుకుందాం. ఎందుకనో కరివేపాకు వేస్తే భయపడినా కూడా కరివేపాకు మాత్రం వదలరు, కూరలో కంపల్సరీ వేస్తారు. ఎందుకని అంటావు? ఎందుకని ఫ్రెండ్స్ మా ఆయన అయితే మాట్లాడట్లేదు, మరి ఏమైందో ఏంటో నాకైతే తెలియదు. ఇదిగోండి ఇప్పుడు ఇది వేగిపోయినాయి కదా, ఉల్లిపాయ అంత వేగ అవసరం లేదు, మనకి వాటితో పాటు వేగిద్ది బెండకాయలతో పాటు. ఇప్పుడు మనం బెండకాయలు కూడా వేసేసుకుందాము. బెండకాయలు అయితే ముందుగా కోసి నేను ఒక గంట సేపు పక్కన పెట్టేశానండి. అంటే కొంచెం గాలి కారుతాయి కదా, ఫ్యాన్ కింద పెట్టాను. అంటే జిగురు ఉండదు ఎక్కువగా, త్వరగా ఫ్రై అయిపోతాయి. లేదంటే కనుక జిగురు జిగురుగా ఉండి ఫ్రై అవ్వండి, చిరాకు పుట్టిద్ది అప్పుడు మనకి. ఇదిగోండి ఇట్లా ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ఉప్పు మాత్రం వేసుకోవద్దండి, ఎందుకంటే ఉప్పు వేసుకోవడం వల్ల కొంచెం వాటర్ వాటరీగా వచ్చింది కదా, అలాంటప్పుడు మనకి జిగురు వచ్చే అవకాశం ఉంది. ఉప్పు వేసుకోకుండానే మనం మూత పెట్టి ఇప్పుడు దీన్ని మగ్గించుకుందాం. ఈ రసం కూడా ఇది కూడా అయిపోయిందండి, ఉడికిపోయింది. ఇదిగోండి చూపిస్తా చూడండి, ఉడికిపోయింది ఇది. అయితే ఇది మనం కొంచెం చల్లారిన తర్వాత దీన్ని మెదుపుకొని దాన్ని రసం తీసి మనం తాలింపు వేసుకుందాం.
అయిపోయినట్టేనా?
ఏంటి
దొండకాయ ఫ్రై.
ఎక్కడా ఇప్పుడే జస్ట్ ఇంకా మగ్గుతుంది, ఇది మగ్గాలి. ఇది అయిపోయినట్టేనా అని మా ఆయన ఎందుకు అన్నాడంటే, ఆయన ఇలా తినేస్తాడండి ఇచ్చేసిన పచ్చి పచ్చిగా, ఎక్కువ ఉడకనివ్వడు, ఎక్కువ వేగనివ్వడు. ఆయన పచ్చి పచ్చిగా తినడానికి ఇష్టపడతాడు ఆయన కూరగాయలు.
ఇందులో పల్లీలు కూడా నానబెట్టిన వేస్తే సూపర్ ఉండిద్ది అనుకుంటా.
ఉంటది కానీ పిల్లలు తినరు, అవి వేరేసి పక్కన పడేస్తారు. ఇంకెందుకండి అలాంటప్పుడు వేసుకోవడం అనవసరం కదా. ఇదిగోండి ఇప్పుడు ఇదైతే వేగుతుంది. మనం ఈ మళ్ళీ ఎందుకు టైం పట్టేసిద్దిలేండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే దీన్ని కొంచెం ఇందులో ఉన్న వాటర్ తీసేసుకొని దీన్ని మనం పప్పు గుత్తితో మెదిపేసుకుందాం.
కొంతమంది అయితే మిక్సీలో వేసేసుకుంటారండి. ఇప్పుడు మనమైనా వేసేసుకోవచ్చు, కాకపోతే మిక్సీ పనిచేయట్లేదు కదా, అందుకనే పప్పు గుత్తితో మెదిపేసుకుంటాను. నేను ఆ వాటర్ ఎందుకు తీసానంటే ఇప్పుడు ఇది మెదిపేటప్పుడు మన మొహం మీద పడే అవకాశం ఉంది. అలాంటి సందర్భాలు కూడా నాకు ఉన్నాయి కాబట్టి భయం వేసి తీసాను.
ముందు జాగ్రత్తగా తీసి పక్కన పెట్టుకున్నావు అనమాట.
ఎస్, ఇగోండి ఇదైతే ఇట్లా శుభ్రంగా మెదిపేసుకుంటే మనకి చింతపండులో ఉన్నది, టమాటాలో ఉన్నది, ఉల్లిపాయలో ఉన్నది, కొత్తిమీర, కరివేపాకు వీటిలన్నింటిలో ఉన్న ఫ్లేవర్ మొత్తం చక్కగా దిగిద్ది అనమాట. ఇప్పుడు మనం ఇందులో కొంచెం వాటర్ పోసుకుందాము. పెద్ద గిన్నెలో పోసుకుందాం, మళ్ళీ వాటర్ పోసుకొని తీస్తాం కదా అందుకని. మౌనవ్రతం పాటిస్తున్నాం ఎందుకు ఇవాళ? మన వాళ్ళందరూ వింటే, మన వాళ్ళందరూ చూస్తే ఏమన్నదో ఏంటో మాట్లాడట్లేదు అసలు.
కానీ నువ్వు ఫాస్ట్గా పిల్లలకి మళ్ళీ లేట్ అయిపోద్ది గ్యారేజ్.
ఇదిగోండి ఇట్లా చేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ దీన్ని ఇందులో వేసుకుందాం ఈ రసం.
మళ్ళీ వన్ టౌన్ వెళ్ళాలంటున్నావు, రైతు బజార్కి వెళ్ళాలంటున్నావు,
వెళ్ళాలిగా మరి.
పని దగ్గరికి వెళ్ళాలి, మొగలరాజపురం వెళ్ళాలి.
మర్చిపోయాను ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా అల్లుడు ఉన్నాడు కదండి, మేనల్లుడు, ఏం పేరు చెప్పు?
డూప్లీ.
ఆయన అలా అంటాడు, కాకపోతే ఆ అబ్బాయి పేరు డానియల్ ఉన్నాడు కదండి. తన బర్త్డే ఈరోజు, తన బర్త్డే సెలబ్రేషన్స్ ఉన్నాయి సాయంత్రం, అవి కూడా నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే ఇందులో రసం తీసేసుకున్నాను. ఇదిగోండి, ఇంక ఇదేం పనికిరాదు, ఇందులో ఆల్రెడీ పిండేసానండి, ఇంక ఇదేం పనికిరాదు.
అదేంటి ఇదంతా పారేస్తున్నావు?
మనం ఇది ఒక్కటే ఇప్పుడు తాలింపు వేసి మరిగించుకోవాలి. నేను మీకు చూపిస్తాను ఉండండి. ఇదిగోండి నేను తాలింపు వేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు ఇందులో జీలకర్ర అవి అవసరం లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ ఈ రసంలో వేసుకుని తీసుకున్నాం కదండి. జీలకర్ర అదంతా ఏమి వేయ అవసరం లేదు. ఇదిగోండి ఆయిల్ కాగిపోయింది. ఇప్పుడైతే మా ఆయన దూరంగా ఉన్నాడు, నేను అందులో ఏం వేసేసేస్తాను అని. ఇదిగోండి జీలకర్ర, ఆవాలు, సాయిపప్పు వేసాను తాలింపు. అది వేగిన తర్వాత ఇదిగోండి 2 వెల్లుల్లిపాయలు, ఒక ఎండుమిర్చి కూడా, ఇదిగోండి కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడైతే నిజంగా దూరంగా వెళ్ళిపోతున్నాడు.
తిరగమోతేస్తావా?
తిరగమూత తిరగమూత అంటాడు ఫ్రెండ్స్. తిరగమూత అంటే ఏంటో కూడా మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి అవైతే వేగిపోయినాయి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసుకుందాం మనం, కొంచెం కేర్ఫుల్గా.
కొంతమంది తాలింపు తీసుకొచ్చి ఇందులో వేసుకుంటారు, అది తాలింపు అంటారు. కాదండి, మనం దీన్ని తీసుకెళ్ళి అందులో వేసుకుంటాం, అది తిరగమూత అంటారు. ఏమో నాకు తెలిసింది చెప్పాను, నాకైతే తెలీదు. మా ఆయన ఎప్పుడూ అంటా ఉంటాడు తిరగమూత తిరగమూత అని.
తిరగమూతకి తాలింపుకి అంత తేడా ఉందన్నమాట అయితే.
అంత తేడా ఉంది. ఇదిగోండి ఇప్పుడు మనం ఇది వేసేసుకుందాం ఇందులో.
తిరగమూత వేస్తున్నావు అయితే నువ్వు.
ఇదేనండి అసలు సిసలైన మనకి టమాటా రసం. ఇది టమాటా మిరియాలు కలిపిన రసం. టమాటా రసం అంటే ఇంకా ఎక్కువ టమాటాలు వేసుకుంటారండి, అది వేరు, మళ్ళీ ఇది వేరు అనమాట. ఇప్పుడు అది మరుగుతుండగా ఉప్పు, దీనికి సరిపడా ఉప్పు నేను అసలు ఆల్రెడీ ఇందాక వేసుకోలేదు. తర్వాత కొంచెం పసుపు. ఇందులో పచ్చిమిర్చి వేసుకోకూడదండి, మళ్ళీ ఆ ఫ్లేవర్ బాగోదు. ఎండుమిర్చి తాలింపులో వేసుకున్నాం కాబట్టి మనకి మిరియాలు కూడా ఉన్నాయి కాబట్టి మనం కారం లైట్గా ఏదో కొంచెం కలర్ కోసం వేసుకుందాం, అంతే అంతే చాలండి, ఎక్కువ వద్దు. ఒక్కసారి కనుక మీరు ఈ చారు ట్రై చేశారంటే కనుక మీరు కంపల్సరీ మళ్ళీ మళ్ళీ డైలీ ఇదే తింటారండి, అంత టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇట్లా మరిగినప్పుడు మనం కొంచెం సాంబార్ కొత్తిమీర వేసుకుందామండి. సాంబార్ అంటున్నాను నేను. మరుగుతుండగా ఇప్పుడే వేసేసుకుందాము, ఎందుకంటే ఆ రసం దీనిలోకి బాగా దిగిద్ది. ఇదిగోండి ఇట్లా ముదురుగా కాడలు ఉన్నది ఎప్పుడైనా సరే మీరు చారు పెట్టుకోవడానికి ఇలాంటి కాడలు ఉన్నది తెచ్చుకున్నారనుకోండి, ఈ కాడల్లో చాలా ఉంటుంది, అది మొత్తం ఇందులో దిగిద్దండి. ఈ చారు అయితే సూపర్ ఉంటుంది. ఇలాంటివన్నీ మనం చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి చేస్తే కనుక ఎక్సలెంట్గా ఉంటుందండి. ఉత్తి చారుతోనే తినేయొచ్చు అన్నం, అంత బాగుంటుంది. ఇది నాకు ఒక్క పూటకే కాబట్టి నేను కొంచెమే పెట్టుకున్నాను చారు. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మరిగిన తర్వాత మనం దించేసుకోవడం, ఇంకేం చేయవసరం లేదు. బెండకాయ కూర ఎంతవరకు వచ్చిందో ఇప్పుడు మనం చూద్దాం. ఇది ఆల్మోస్ట్ దగ్గర పడుతుందండి. ఇది ఇంకా కొంచెం వేగితే సరిపోతుంది. ఈలోపు మనం దీనిలో పచ్చిమిర్చి పేస్ట్ చేసుకుందాం. ఇదిగో ఈ చారు అయితే మరిగిపోయింది చక్కగా, ఆపేసుకుందాము. ఆపిన తర్వాత నీకు చూపిస్తా చూడు.
చారు అయిపోయింది అయితే.
ఇదిగో
మంచి కలర్ఫుల్గా వచ్చిందిగా.
ఇదిగో చూసారా ఫ్రెండ్స్,
మిరియాలు టమాటా కొత్తిమీర చారు.
ఇది గనక అన్నంలో వేసుకొని తింటే ఇంకా కూర కూడా అడగరండి, అంత టేస్టీగా ఉంటుంది. కావాలంటే మీరు ట్రై చేయండి, ట్రై చేసిన తర్వాత ఖచ్చితంగా కామెంట్ చేస్తారు అంత బాగుండిద్దని. ఇదిగోండి ఇది కూడా అయిపోవచ్చింది. ఇప్పుడు ఏంటంటే ఇదిగోండి నేను చూడండి, పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర వేసి రోట్లో దంచుకోవాలండి. ఇది కచ్చా పచ్చాగా. ఇది కూడా ఇప్పుడు వేసేసుకున్నాము. ఇది అయిపోయింది కాబట్టి, దగ్గర పడిపోయింది కాబట్టి ఇది వేసుకున్న తర్వాత ఒక్కసారి ఇది కొంచెం కలుపుకొని,
కారం ఏం అవసరం లేదు అయితే ఇందులో.
ఆహా ఇంకా కారం అవసరం లేదు. సాల్ట్, అబ్బా స్మెల్ చూడు.
మంచి స్మెల్ వస్తుంది అది వేసాక.
ఇదిగోండి కర్రీకి సరిపడా సాల్ట్, అలానే పసుపు వేసుకున్న తర్వాత కలిపేసుకొని ఒక 2 నిమిషాలండి, ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకొని ఇది దింపేయాలి. ఎందుకంటే మనం పచ్చిమిర్చి వెల్లుల్లి ఇప్పుడే కదండి వేసాము, అది కూడా కొంచెం ఫ్రై అయితే సూపర్గా ఉంటుంది. ఇదిగో చూడండి ఎంత బాగుందో. ఆ చారు వేసుకొని ఈ కూర తింటే స్వర్గమేనండి. ఇంకా నోట్లో అయితే బ్లాస్ట్ అయిపోద్ది అనమాట, అంత బాగుంటుంది టేస్ట్.
సూపర్గా చేసావు అనమాట అయితే ఇవాళ వెజిటేబుల్ కర్రీ.
అసలు ఈ స్మెల్కి నిజంగా అసలు ఏమి ఇచ్చినా తక్కువే, అంత స్మెల్ వస్తుంది. ఎందుకంటే పచ్చిమిర్చి మనం దంచుకుని వేసుకున్నాం కదండి, ఇందులో మళ్ళీ మామూలు కారం అసలు వాడట్లేదు. ఇదిగోండి చూడండి, దగ్గర నుంచి చూపిస్తా ఒకసారి చూడు.
వావ్, ఎక్సలెంట్గా వచ్చింది.
చూసారు కదండి, చూసారు కదండి. ఈరోజు ఆకలి ఇంకా రెట్టింపు అయిద్ది ఈ చారు కూర చూసిన తర్వాత. ఫ్రెండ్స్ మీరు కూడా బెండకాయ అందరూ చేసుకుంటారండి, కాకపోతే నేను నా స్టైల్లో నేను బెండకాయ ఇట్లా చేస్తా. మీరు ఒక్కసారి అంటే ఒక్కసారి ట్రై చేయండి. ఇట్లా ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరైతే కంపల్సరీగా బాగుందనే కామెంట్ చేస్తారు, ఎందుకంటే అంత టేస్ట్ ఉంటుంది ఇది. ఏదైనా సరే నేను వండి అది బాగుంది టేస్ట్, మా వాళ్ళు అందరూ బాగుంది అన్న చెప్పిన తర్వాతే నేను మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. మిక్సీను కుక్కర్ మూతలు అందులో పెట్టేశాను సంచిలో.
మూతలో ఒకటి తీసుకెళ్తే చాలు.
మూతలు ఒకటి తీసుకెళ్తే చాలు. చారు కూడా చల్లారింది.
ఎన్ని కుక్కర్లు పోయినాయి?
2 పోయినాయి.
పద్దాక ఎందుకు పోతున్నాయి కుక్కర్లు?
పోతాయి మరి వాడుతుంటుంటే పోవా. అంటే మొన్న చేపించిన కుక్కర్లు కాదు ఇవి, పాతవి ఆల్రెడీ మన ఇంట్లో ఉన్నాయి పాతవి. అవి ఏమనుకున్నానంటే నేను పాడైపోయినాయి ఇవి ఇంకా పనిచేయవేమో అనుకున్నా. మొన్న కొత్తవి పాడైపోయినప్పుడు తీసుకెళ్తే ఆయన అన్నాడు ఇవి గ్యాస్ కట్టు కానీ లేదంటే విజిల్ కానీ పోయిద్దండి, అంతే కుక్కర్కి రిపేర్ ఏమి ఉండదని అన్నాడు. సరేలే ఇంక మరి పాతవి అలా ఉంచడం ఎందుకు, అవి కూడా చేపిద్దాం రిపేర్ అని చెప్పి ఇంక ఎలాగో మిక్సీ కోసం వెళ్తున్నాం కదా అని తీసుకొచ్చేస్తున్నా.
ఇప్పుడు వన్ టౌన్ శివాలయం దగ్గరికి వెళ్ళాలిగా.
వెళ్ళాలి మరి. అయితే అయిందిలే మరి, కొంచెం అది పెద్ద రిపేర్ ఏమి ఉండట్లే, 40 రూపాయలు తీసుకుంటున్నాడు. మనం చక్కగా వాడుకోవచ్చు కదా, 40 రూపాయలు పోతే పోయినాయి.
క్యారేజ్ ఇచ్చేసి అటు వెళ్ళొద్దామా?
క్యారేజ్ ఇచ్చేసి.
మరి ఎమ్మటే చేసేస్తాడు, టైం పట్టిద్ది అక్కడ.
చేసేస్తాడులే ఎమ్మటే, టైం ఏం పట్టదు. నేనైతే పొద్దున్నే ఇచ్చేస్తానండి క్యారేజీ పిల్లలకి, తర్వాత ఇవ్వను. కాకపోతే వాళ్ళ కోరిక ఏంటంటే వేడిగా వండి తీసుకొచ్చి ఇవ్వాలని కోరిక పిల్లలకి. వాళ్ళు అలా ఇష్టపడతారు పాపం. ఇవాళ వాళ్ళకి అలా ఇస్తున్నాను, వాళ్ళు అయితే హ్యాపీగా ఫీల్ అవుతారు. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇంకా క్యారేజ్ ఇచ్చేస్తాను వాళ్ళకి వెళ్ళి. వాళ్ళకి ఇదైతే వీడియో ఫ్రెండ్స్, మీకోసం నేను వెజ్ కూర వండాలని లేటుగా క్యారేజ్ కట్టి తీసుకెళ్తున్నాను ఫ్రెండ్స్. ఇక ముందు కూడా వెజ్ కర్రీస్ కూడా పెడతా ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపు ఒక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇవాళ అయితే అస్సలు ఖాళీ లేదు, కొంచెం బిజీ ఫ్రెండ్స్, అందుకనే. Okay friends, bye.